హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పార్ట్ టూ ప్రశ్నలు సమాధానాలు వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ కామెంట్ చేస్తే కొంచెం ఉత్సాహంగా ఉంటుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా మా బాబుకి ఎనభై ఐదు మార్క్స్, ఎస్టీ వరంగల్ డిస్టిక్, మంచి మార్క్స్ అండి, ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయండి. ఓకే, గుడ్ అండి. ఎనభై ఆరు పాయింట్ ఐదు girl B C B urban T G Siddipet. Okay, B C B కాబట్టి అర్బన్ కాబట్టి కొంచెం ఛాన్సెస్ ఖచ్చితంగా అని చెప్పలేమండి, వెయిట్ అండ్ సీ. తొంభై ఏడు girl O B C sir, very good marks, congrats అండి, మంచి మార్క్స్, అర్బన్ అయినా ఏదైనా వస్తుంది. గుడ్ ఈవినింగ్ సార్, మా బాబు గుడ్ ఈవినింగ్ అండి. తొంభై రెండు పాయింట్ ఐదు ఎస్సీ బాయ్ నగర్ కర్నూలు డిస్టిక్, ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటుందండి, కంగ్రాట్స్, మంచి మార్క్స్. ఎనభై marks rural O B C Tirupati block Chittoor district, ఎనభై మార్క్స్ ఓబీసీ అంటే వెయిట్ అండ్ సీ సార్. మా తొంభై ఆరు రెండు పాయింట్ ఐదు మార్క్స్ ఎస్సీ అర్బను, ఖచ్చితంగా సార్ మోర్ ఛాన్సెస్ ఉంటాయి సార్. తొంభై రెండు marks O C rural Bapatla, chances more chances sir. డెబ్బై ఐదు marks girl rural Kothagudem district S T category, chances ఉన్నాయి సార్, వెయిట్ అండ్ సీ. తొంభై ఒకటి point two five B C B more chances sir. ఎనభై ఏడు point something S T boy more chances sir. S C boy డెబ్బై ఒకటి ఎనభైకి ఎనభై ఎనిమిది point okay S C more chances sir. ఎనభై ఏడు point rural O B C wait and see sir, fifty fifty chance. ఎనభై ఐదు మార్క్స్ రూరల్ ఓబీసీ గర్ల్ కాబట్టి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్. డెబ్బై మూడు పాయింట్ ఐదు కేటగిరీ రూరల్ బాబు అన్నారు కాబట్టి ఇక్కడ మీరు క్యాస్ట్ ఏదో చెప్పాలి సార్. డెబ్బై ఎనిమిది S C girl wait and see sir. డెబ్బై ఎనిమిది వందకి S C rural boy Krishna sir, wait and see sir. ఎనభై ఆరు డెబ్బై ఐదు rural girl more chances sir. ఎనభై ఆరు ఇరవై ఐదు rural S T girl okay chances ఉన్నాయి సార్. ఎనభై ఏడు పాయింట్ ఐదు ఓబీసీ సిద్దిపేట రూరల్ ఛాన్సెస్ ఉన్నాయి సార్, సెవెంటీ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. Eighty three point seven five Kovur block B C B boy rural wait and see sir.
ఏం సర్టిఫికేట్స్ అవసరం అండి సీటు వస్తే? ఖచ్చితంగా సార్, దాని మీద వీడియో మన ఛానల్ ఆల్రెడీ ఇంతకుముందు చేస్తున్నాం, మళ్ళీ కూడా నేను కౌన్సిలింగ్ ముందు చేస్తాను సార్. ఓకే సార్, మా పాపకి ఎనభై ఏడు పాయింట్ ఐదు రూరల్ అవకాశం, అర్బన్ ఖచ్చితంగా చెప్పలేము సార్, హోప్స్ పెట్టుకోవచ్చు, wait and see. Ninety Telangana marks, S T hundred percent chances ఉంటాయి సార్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి గమనించండి సార్, అంటే నాకున్న అవగాహనతో చెప్తాను, ఖచ్చితంగా నేను వస్తుందంటే సీట్ వస్తుందని కాదు, రాదంటే రాదనుకోవద్దు. కొంచెం మనకు దగ్గరగా ఉన్నటువంటిని మనం గెస్ చేస్తున్నాం, ఎందుకంటే మా ఇంతకుముందు మా స్టూడెంట్స్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వీటి మీద కౌన్సిలింగ్ అవగాహన ఉంది కాబట్టి గమనించగలరు. ఇది జస్ట్ మీ అవగాహన కోసం మాత్రమే. ఎనభై ఆరు పాయింట్ ఏడు ఐదు S C, more chances sir, rural కాబట్టి. తెలంగాణ స్టేట్ చెప్పండి సార్. తెలంగాణ ఓకే, అన్నీ చెప్తున్నాం సార్. ఇక్కడ మనకు వచ్చే మెసేజెస్ అన్ని డిస్టిక్స్ మీద ఒక ఓవరాల్గా అవగాహన ఉంది, చెప్తూనే ఉన్నాను. ఏపీ అండ్ తెలంగాణ. మీరు షార్ట్కట్లో డిస్టిక్, రిజర్వేషను, గర్ల్, జెండర్ చెప్పండి, బ్లాక్ కూడా తెలిస్తే చెప్తే మంచిది. జిల్లా వైడ్ కట్ కట్ ఆఫ్ అయితే ఉండదండి. బ్లాక్ వైజ్ ఒక జిల్లాకి ఆరు నుంచి పన్నెండు బ్లాకులు ఉంటాయి, దాన్ని బట్టి మనకి ఈ యొక్క కట్ ఆఫ్, దాంట్లో ఆ బ్లాక్లో వచ్చిన రిజర్వేషన్ వారికి హైయెస్ట్ మార్క్స్ కట్ ఆఫ్ మనకి. తొంభై ఐదు marks general girl, Medchal district, congrats అండి, మోర్ ఛాన్సెస్. డిస్టిక్ డెబ్బై ఐదు మార్క్స్ ఓబీసీ, అవకాశాలు తక్కువ అండి. Urban eighty Guntur district girl, urban eighty అంటే ఎస్సీ సార్ ఒక ఫార్టీ పర్సెంట్ అవకాశాలు ఉండొచ్చు sir, wait and see. First counselling అయితే కొంత ఇంకా కొంత ఐడియా వస్తుంది, ఇలాంటి వాళ్ళకి సెకండ్ కౌన్సిలింగ్లో ఛాన్స్ ఉండొచ్చు అన్నమాట. ఎందుకంటే కొంతమంది చేరరు, కొంతమంది సైనికు వస్తే అట్లా వెళ్తారు కాబట్టి. డెబ్బై ఐదు marks rural, five Prakasam, S C Markapuram అవకాశాలు ఉన్నాయి సార్, ఖచ్చితమని చెప్పలేము. ఎనభై ఆరు పాయింట్ టూ ఫైవ్ ఎస్సీ rural అవకాశాలు ఉన్నాయండి. ఎనభై ఆరు rural B C D Khammam Prakasam district B C D ఛాన్సెస్కి అవకాశం ఉందండి, ఖచ్చితంగా చెప్పలేము. ఎనభై marks S C Suryapet rural S C కాబట్టి అవకాశాలు ఉన్నాయి సార్, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఖచ్చితంగా చెప్పలేము. ఎనభై ఒకటి point O B C girl rural Annamayya district chances తక్కువ ఉన్నాయండి, ఖచ్చితంగా రాదని చెప్పలేము కానీ వెయిట్ అండ్ సీ. ఎనభై రెండు పాయింట్ ఐదు గుంటూరు డిస్టిక్ అర్బన్ వస్తుంది S C, wait and see sir. డెబ్బై ఎనిమిది rural B C, Siddipet district B C అంటే వెయిట్ చేయాలి సార్. ఎనభై మూడు point B C B Telangana urban, wait and see. ఎనభై ఒకటి పాయింట్ ఐదు బీసీ వెయిట్ అండ్ సీ. ఎనభై ఏడు పాయింట్ ఐదు okay urban, wait and see sir. ఎనభై ఐదు మార్క్స్ రూరల్ జగిత్యాల ఛాన్సెస్ ఉన్నాయి సార్. తొంభై ఓకే గద్వాల డిస్టిక్ వాళ్ళు ఖచ్చితంగా ఛాన్సెస్ ఉన్నాయి సార్, మోర్ ఛాన్సెస్. అరవై ఐదు మార్క్స్ తక్కువ ఛాన్సెస్ ఉన్న అవకాశాలు ఉండకపోవచ్చు. Ninety marks S T very good marks అండి, మీ రిజర్వేషన్లో ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. తొంభై ఒకటి పాయింట్ ఐదు ఎస్సిసి ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయి సార్ బ్లాక్ ఫోర్లో. ఓకే ఎనభై రెండు నల్గొండ డిస్టిక్ గర్ల్ ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయి. డెబ్బై మూడు urban, wait and see sir. Okay sir గమనించగలరు. మరలా ఇప్పుడు మీకు చెప్పని వారు మరలా ఒకసారి మెసేజ్ పెట్టండి, ట్రై చేయండి. Thank you, all the best. Please subscribe, please like.